Kalki tho kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Friends, ఇదేంటో తెలుసా అండి? చైనా గ్రాస్ అండి. దీన్ని అగర్ అగర్ కూడా అంటారు. మా ఇంట్లో మా జేజమ్మ ఉండేదండి, మనోజవ్వ అనేసి. మా నాన్నకి మేనత్త ఉండేది. ఆ అవ్వ అయితే చిన్నప్పుడు చైనా గడ్డి తింటారు రండి, చైనా గడ్డి తింటారు రండి అంటే మేము గడ్డి ఏంటవ్వ మాకొద్దు మాకొద్దు అని చెప్తే మళ్ళీ ఇలా చేసి చూపిస్తే కనుక భలే ఎంజాయ్ చేసేవాళ్ళమండి. అగర్ అగర్ ప్యాకెట్స్ ఇలా ఉంటాయి కాబట్టి చైనా గడ్డి చైనా గడ్డి, నిజంగానే ఇంగ్లీష్లో చైనా గ్రాస్ అంటారు. మా అవ్వ మాకు చైనా గడ్డి తింటురండి, చైనా గడ్డి చేశాను చైనా గడ్డి చేశాను అంటుంటే మాకు వద్దనే వెళ్ళం. ఇలా ఉంటుంది కాబట్టి దీన్ని చైనా గడ్డి అంటారు. దీన్ని మనం ప్యాకెట్ ఓపెన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. చూసారా, ఇది ఇలా ఉంటుందండి చైనా గ్రాస్. ఇదిగోండి, ఇలా ఉంటుందండి చైనా గ్రాస్. దీన్ని మనం ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. కత్తెరతో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఇదిగోండి, మనం తీసుకున్న చైనా గ్రాస్ ఒక గ్లాస్ వచ్చిందండి. ఈ గ్లాస్ ఒక గ్లాస్ అయితే కనుక మనకి 4 గ్లాసెస్ వాటర్ కానీ మిల్క్ కానీ ఏదైనా వాడుకోవచ్చండి. 4 గ్లాసుల వాటర్కి ఒక గ్లాస్ చైనా గ్రాస్ వాడుకోవచ్చు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుందామండి. మనం దేంతో అయితే కొలుచుకున్నామో ఒక గ్లాస్ వాటర్ వేసుకుందాం. చూసారు కదండి, ఇప్పుడు మనం ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాము. ఆ వాటర్ కాగే లోపల 2 గ్లాసులు కొబ్బరి నీళ్ళు కొలత వేసుకొని వేస్తున్నాము. అలాగే కొబ్బరి అండి, లేత కొబ్బరి కూడా కొబ్బరి నీళ్ళు ఒలిపించుకున్నాక లేత కొబ్బరి తీసుకొని వచ్చి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. మనం లేత లేత కొబ్బరి తీసుకుని వచ్చాం కదండి, దాంట్లో వెనకున్న ఈ బ్రౌన్ కలర్ అంతా తీసేసుకున్నామంటే కనుక చూడడానికి చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మనం ఈ కొబ్బరి అంతా, ఈ కొబ్బరికి ఉన్న బ్రౌన్ కలర్ అంతా తీసేస్తాం. కొబ్బరి చాలా లేతగా ఉంది కదండి, పీలర్తో రావట్లేదు, అందుకని నేను కత్తితో తీసేసుకుంటున్నానండి. చూడండి, ఇలా కత్తితో తీసేసుకున్నామంటే నీట్గా వచ్చేస్తుంది, తొందరగా కూడా వచ్చేస్తుందండి. కత్తితో తీసేసుకున్నామంటే కనుక తొందరగా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకుందాం. ఇదిగోండి, లేత కొబ్బరికి బ్రౌన్ పార్ట్స్ అంతా తీసేసుకున్నాము. మన దగ్గర బిస్కెట్ మౌల్స్ ఉంటాయి కదండి, అందుతో ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా మౌల్స్ లేకపోయినా సన్న ముక్కలు కట్ చేసుకోవచ్చండి. పిల్లలు ఇంకొంచెం అట్రాక్టివ్గా తినేస్తారనేసి ఇలా మౌల్స్లో కట్ చేసుకుంటున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో కట్ చేసుకుంటున్నాను. బిస్కెట్స్ మౌల్స్ లేని వాళ్ళు మామూలుగా సన్న ముక్కలుగా కూడా కట్ చేసుకొని కలుపుకోవచ్చు, రౌండ్గా. అవసరం లేదండి, ఈ కొబ్బరి కూడా యూజ్ చేసుకోవచ్చు, మనమే తినేసేయచ్చు, లేదా ముక్కలుగా కట్ చేసుకొని జెల్లీలో వాడుకోవచ్చు.
ఇలాగ మనం డిఫరెంట్ షేప్లో పెట్టామంటే కనుక పిల్లలు ఇష్టంగా తినేస్తారండి. ఎందుకో తెలియదండి, ఈ చైనా గ్రాసు మా అమ్మ వాళ్ళు చిన్నప్పుడు సమ్మర్లోనే చేసేవాళ్ళండి ఎక్కువగా. మరి చలువ చేస్తుందా అన్న లాజిక్ నాకైతే లేదు. ఇలా అన్ని షేప్స్లో మనం కట్ చేసి పెట్టేసుకుందాం. చిన్నపిల్లలు ఇంట్రెస్ట్గా తినేస్తారండి. మేమైతే చిన్నపిల్లలు అప్పుడు వంతులు వేసుకొని మరి నాకిన్ని నీకిన్ని అనేసి షేర్ చేసుకునే వాళ్ళమండి. మా అక్క మా అన్నయ్యలు ఇద్దరితోటి షేర్ చేసేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో చేసుకుంటాము. చూసారా, మనం ఇలాగా కట్ చేసుకునే లోపు వాటర్ కాగిపోయిందండి. ఇలాగా వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు తీసుకు చైనా గ్రాస్ అంతా వేసేసుకుందామండి. ఒక్కసారి ఇలా కలిపేసుకొని ఉడకనిద్దామండి. ఇది చైనా గ్రాస్ వాటర్లో బాగా మెల్ట్ అయిపోతుంది. మెల్ట్ అయిపోయిన తర్వాతే మనం షుగర్ వేసుకోవాలి. కనుక వేసుకుంటే గ్రాస్ ఉడకదనమాట, అట్టే పలుకు పలుకుగా ఉంటుంది. మనం పిల్లల కోసం చేసుకున్న షేప్స్ అన్ని సిద్ధంగా ఉన్నాయి. మన చైనా గ్రాస్ కూడా బాగా ఉడికిపోతుంది. ఇదిగోండి, మనం వేసిన చైనా గ్రాస్ బాగా ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లో మనం షుగర్ వేసుకునేద్దాము. మనం ఒక గ్లాస్ చైనా గ్రాస్ తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ షుగర్ పడుతుందండి. మేమైతే స్వీట్ కొంచెం తక్కువ తింటాం కాబట్టి మేము ముప్పావు గ్లాసు పంచదార వేసుకుంటున్నానండి. ఇష్టం ఉన్న వాళ్ళు, స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక గ్లాస్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పంచదార కూడా బాగా కలుపుకుందాం. తయారైపోయాక ఈ మౌల్డ్స్ పక్క తీసేసుకుందాము. పక్క తీసేసుకొని ఈ కొబ్బరి అంతా పడేయాల్సిన అవసరం లేదండి, మనం తినేసేయచ్చు. లేకపోతే సన్న సన్న ముక్కలు చేసుకుని వాడుకోవచ్చండి. నేనైతే ఇప్పుడు ప్రస్తుతం ఇది వాడట్లేదు. పంచదార కూడా బాగా కాగిపోయిందండి. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకుందాం. ఇప్పుడు మనం ఒక ట్రే తీసుకొని మనం షేప్స్ చేసుకున్నాం కదండి, ఆ షేప్స్ అన్ని ట్రేలో పరుచుకునేద్దాము. ఇలాగ మనం ట్రేలో అన్ని షేప్స్ పరిచేసుకున్నాక కొబ్బరి నీళ్ళు సిద్ధం చేసుకున్నాం కదండి, ఆ కొబ్బరి నీళ్ళలో మనం ఇప్పుడు ఉడికించిన చైనా గ్రాస్ వేసుకుంటాము. ఇప్పుడు మనం 2 గ్లాసులు కొబ్బరి నీళ్ళు తీసుకున్నాం కదండి, చైనా గ్రాస్ చేసుకున్నాం కదండి. ఇది హాఫ్ తీసుకుంటున్నానండి నేను, ఎందుకంటే ఇది లీటర్ వాటర్కి పడుతుంది కాబట్టి నేను హాఫ్ వచ్చి కొబ్బరి నీళ్ళలో మిక్స్ చేస్తున్నాను. మిగతా హాఫ్ చైనా గ్రాస్ వాటర్ ఉంది కదండి, అందులో నేను ఎలాచీ పౌడర్ అండి, ఏలకుల పొడి వేసుకుంటున్నాను. అందులో ఏలకుల పొడి ఫ్లేవర్ కోసం, ఎందుకంటే నేను పాలు వాడుతున్నాను కాబట్టి. ఇదిగోండి, ఇది కొబ్బరి నీళ్ళ జెల్లీ వాటర్, అదేమో పాలతోటి జెల్లీ వాటర్. ఇప్పుడు మనం 2 రకాలుగా జెల్లీలు చేసుకుందామండి. చాలా బాగుంటుంది, టేస్టీగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు.
ఈ కొబ్బరి నీళ్ళ వాటర్కి మాత్రం మనకి ట్రాన్స్పరెంట్గా కనబడుతుంది కాబట్టి నేను సబ్జా గింజలు వేసుకుంటున్నానండి. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, కానీ సమ్మర్లో పిల్లలకి చలువ చేస్తుంది కదండి, అందువల్ల సబ్జా గింజలు వేసుకుంటున్నాను. అక్కడక్కడ ఇలా సబ్జా గింజలు వేసుకొని మనం సిద్ధం చేసుకున్న వాటర్ వేసేసుకోవాలండి.
జెల్లీ ఫామ్ అయిపోయిన తర్వాత డ్రాగన్ ఫ్రూట్ లాగా ఉంటుందండి. చూడడానికి చాలా చాలా యమ్మీగా ఉంటుంది.
ట్రేలో సర్దుకున్న కొబ్బరి అంతా వాటర్ వేయగానే పైకి వచ్చేసిందండి. చూసారా, సబ్జాలు వాటరు అలాగా ఉన్నాయి. మనం ఒక 1.5 hour to 2 hours దీన్ని పక్కకు పెట్టేస్తాం, అలానే ఉంచేద్దాం. మిగిలినవి ఇంకా కొన్ని కొబ్బరి నీళ్ళ వాటర్ ఉంది కదండి, ఇలాగా మౌల్డ్స్లో వేసి పెట్టేద్దామండి. పిల్లలకి ఒక్కొక్క మౌల్డ్ ఇచ్చారంటే కనుక ఇష్టంగా తినేస్తారు. ఇలాగా మనం 3 మౌల్డ్స్లో వేసేస్తున్నాను. మిగతా 3 మౌల్డ్స్లో మనం పాలతో చేసుకున్నాం కదండి, పాలతో చేసుకున్నవి 3 వేసేసుకుంటున్నాం. అంతే అండి. చూసారా, కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు మనం పాలు ఏలకులు వేసుకున్నాం కదండి, దానికోసం ఇంకొక ట్రేలో జీడిపప్పులు పెట్టుకుంటున్నాను. ఈ జీడిపప్పులు కూడా మనం వాటర్ వేసుకుంటే పైకి వచ్చేస్తాయి, కానీ నిలుస్తాయేమో అన్న ఆశతోటి మనం సర్దుకుంటున్నాం అనమాట. పిల్లలకి చూడడానికి బాగుంటుందని. ట్రేలో జీడిపప్పు సర్దేసుకున్నాక మనము పాలు, ఏలకుల పొడి, అలాగే చైనా గ్రాస్ వాటర్ ఉంది కదండి, ఇది ఇప్పుడు మన ట్రేలో పోసుకుందాం. మామూలుగా అయితే కొబ్బరి నీళ్ళు కూడా వేడి చేసుకుంటారండి, కానీ నేను కొబ్బరి నీళ్ళు వేడి చేస్తే హెల్దీ కాదు కదా అనేసి కొబ్బరి నీళ్ళు చల్లగానే ఉంచి ఈ చైనా గ్రాస్ వాటర్ మాత్రం పోసాను. ఇది కూడా అలాగే 2 అవర్స్ వదిలేసినామంటే కనుక బాగా సెట్ అయిపోతుందండి. తర్వాత కట్ చేసుకుందాం. చూసారా, ఇలాగా మనం బాగా సర్దేసుకోవాలి, బుడగలు ఏమి లేకుండా, నురగలు ఏమీ లేకుండా ఇలా బాగా సర్దేసుకోవాలి. మనం మిగిలిన మౌల్డ్స్లో కూడా ఇలాగా జీడిపప్పులు సెట్ చేసుకునేసి పాలతో చేసుకున్న చైనా గ్రాస్ వాటర్ వేసేసుకుందామండి. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేసి తింటారండి. ఇలా వేసేటప్పుడు పక్కన వాటర్ బౌల్లో ఒక పాల చుక్క పడిపోయింది. మనం ఎంత కష్టపడి చేసినా పిల్లలు ఇష్టంగా చేస్తేనే కదండి మనకు కూడా చాలా తృప్తిగా ఉంటుంది. ఈ సమ్మర్లో మీ పిల్లలు కూడా ఇలా ట్రై చేయండి. అంతే అండి. ఇలాగా మనం సిద్ధం చేసి పెట్టుకున్నామంటే ఒక 2 అవర్స్ వదిలేస్తే బాగా జెల్లీ ఫామ్ అయిపోతుందండి. చూడండి, ఒక 10 మినిట్స్కే కొంచెం జెల్లీ ఫామ్ అయిపోయింది చూడండి. సింపుల్ అండి. ఒక గంట సేపు కనుక మనం ఓపిక తెచ్చుకున్నామంటే పిల్లలు ఇష్టంగా తినే జెల్లీలు చేసుకునేయచ్చు. దీనికి మనం ఎక్కువగా కూడా వస్తువులు యూజ్ చేయలేదండి. హాఫ్ లీటర్ కొబ్బరి నీళ్ళు, హాఫ్ లీటర్ పాలు, ఒక గ్లాస్ పంచదార, 2 ప్యాకెట్లు చైనా గ్రాస్, అంతే అండి. సింపుల్గా అయిపోతుంది. చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఒక 2 అవర్స్ తర్వాత మళ్ళీ చూసుకుందాం.
ఇదిగోండి, చూసారా, బాగా జెల్లీస్ ఫామ్ అయిపోయాయండి. చూసారా, చాలా చక్కగా వచ్చేసాయండి. ఇలాగా మనం సర్వ్ చేసుకోవచ్చు, లేదా పిల్లలకి అలానే కప్పులో ఇచ్చేయచ్చు.
చూడ్డానికి డ్రాగన్ ఫ్రూట్లా ఉంటుంది.
టేస్ట్ అయితే మాత్రం తాటి ముంజలు తిన్నంత టేస్ట్ ఉంటుందండి. తాటి ముంజల ఫ్లేవరే వస్తుంది. మనం కొబ్బరి నీళ్ళు వేడి చేసుకోలేదు కాబట్టి పోషకాలు ఏమాత్రం తగ్గవండి. సబ్జా గింజలు కూడా చలువ చేస్తుంది. అంతే అండి, మన జెల్లీలు రెడీ అయిపోయాయి. ఇవైతే మోల్డ్స్లో నుంచి బాగా వచ్చేసాయి కదండి. ఇప్పుడు మనం ట్రేలో వేసుకున్న చూసుకుందాం. చూసారా, కట్ చేసుకుందాము. ఇవి కూడా బాగా గట్టిగా అయిపోయాయి. మనకు కావాల్సిన షేప్లో ఇది కూడా కట్ చేసుకునేద్దాం. ఇలాగా మనం కొబ్బరి నీళ్ళతో, పాలతోనే కాకుండా ఫ్రూట్స్తో కూడా చేసుకోవచ్చండి. మన ఇష్టం అండి. జెల్లీ ఫామ్లో మనం ఏమేమి కావాలనుకుంటామో అన్నిటితో చేసుకుంటే చాలా బాగుంటుంది. మనం పీసులు కట్ చేసుకున్నాక ఇలా సర్వింగ్ ప్లేట్లో తీసుకుందాం. జెల్లీ ఫామ్లో ఎంత బాగుంది కదా, ట్రాన్స్పరెంట్గా ఉంది. ఇలా మనం పీసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత కొబ్బరి నీళ్ళ జెల్లీ రెడీ. ఇప్పుడు మనం పాలతో చేసుకున్న జెల్లీలు కట్ చేసుకుందాం.
మనం కొబ్బరి నీళ్ళు సబ్జాలు మాత్రమే వేసుకుంటే కరెక్ట్గా వచ్చిండేవన్నీ. మధ్య మధ్యలో కొబ్బరి పీసులు కరెక్ట్గా రాకుండా కొంచెం విరిగినట్టు అనిపించింది. అలాగే మనం పాలతో చేసుకున్న జెల్లీలు ఉన్నాయి కదా, పాలతో చేసుకున్న జెల్లీల్లో కూడా జీడిపప్పు ఉన్న చోట కొంచెం గట్టిగా కట్ చేయాల్సి వస్తుంది. నెక్స్ట్ టైం జీడిపప్పులు అలాంటివన్నీ వేసుకోకుండా ఓన్లీ పాలతో మాత్రమే చేసుకున్నామంటే కనుక కేక్స్ లాగా చాలా బాగా వస్తుంది.
ఈ చైనా గ్రాస్తో చేసుకున్న దీన్ని చైనా గ్రాస్ అనొచ్చు, జెల్లీలు అనొచ్చు, అలాగే చైనా గడ్డి అంటారు, జున్ను ముక్కలు అంటారు. మన ఇష్టం అండి, ఏ పేరుతో పిలుచుకున్నా టేస్ట్ మాత్రం అదిర్స్. ఇదిగోండి, చక్కగా వచ్చేస్తాయండి. మనం కట్ చేసుకున్న పీసులన్నీ ఇలా సర్వ్ చేసుకుంటే మనం పాలతో చేసుకున్న జెల్లీలు రెడీ అయిపోయాయి. మనం మౌల్స్లో వేసుకున్న పాలతో చేసిన జెల్లీలు కొబ్బరి నీళ్ళ జెల్లీలు, ఇవేమో పాలతో చేసుకున్న జెల్లీలు, నీళ్ళతో చేసుకున్న జెల్లీలు. చూసారా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Kalki tho కబుర్లు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నా ఓల్డ్ వీడియోస్ కూడా ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. Kalki tho కబుర్లు. మనం టేస్టీ టేస్టీ జెల్లీలు సర్వ్ చేసుకుందామా? చూడండి, ఒక కొబ్బరి నీళ్ళ జెల్లీ, ఒక మిల్క్ జెల్లీ. ఇలా కనుక ఇచ్చామంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అన్న తేడా లేకుండా అందరూ ఎంజాయ్ చేసేస్తారండి. ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఇలా సర్ప్రైజ్గా చేసి పెట్టేసేయండి.